హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగోవాలని ఆశిస్తూ ఇవాళ నేను చేయబోయే వంట పీతల కూర. ముందు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పీతలు శుభ్రం చేసి పెట్టాను. ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాను. ఇంత అల్లం ముక్కండి, ఇంతంత ఉల్లిపాయలు మూడు, ఒక ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకున్న ఉల్లి మసాలాని, అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ అన్నీ వేసి పట్టుకున్న ఉల్లి మసాలా. ప్యాన్ వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే పీతల కూర కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఉల్లి మసాలా వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేస్తున్నాను. బాగా వేగాలండి. సిమ్లో పెట్టి మూత పెడదాం. కారం రెండు స్పూన్లు వేస్తున్నానండి నిండా. పీతల కర్రీ కదండి, కొంచెం కారం ఎక్కువ పడుతుంది. పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా. శుభ్రంగా కలపాలి. ఉల్లిపాయలు మాడకుండా ఒక తొక్క కారం అది వేసాం కదండి, మాడకుండా ఒక తొక్క నీళ్ళు వేసుకుంటే మాడదు. ఇప్పుడు పీతలు వేసుకుంటాం. కేజీ పీతలండి. వన్ మినిట్ మూత పెట్టి ఒక గ్లాస్ నీళ్ళు వేసానండి, కొంచెం పడుతుంది. మొత్తం గ్లాస్ నీళ్ళు. మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. కాళ్ళు ఇలా ఇచ్చేసామనుకోండి కాళ్ళు తినరు, ఇలా పీస్తా ఉంటే కాళ్ళు తింటారండి జనం. ఇంకొక ఐదు నిమిషాలు.
అయిపోయింది. కొత్తిమీర జల్లేసుకుందాం. ఇప్పుడు పీతల కూర రెడీ అయ్యండి. మూత పెట్టేస్తాను, స్టవ్ ఆఫ్ చేసి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.